హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు జూన్ పద్నాలుగు శనివారం సంకటహర చతుర్దశి వచ్చింది. మామూలుగా నెలలో పౌర్ణమి తర్వాత ఈ సంకటహర చతుర్దశి వస్తుంది. మనం ప్రారంభించే పనుల్లో విఘ్నాలేవి తలెత్తకుండా ఉండడానికి మనం విఘ్నేశ్వరుడికి ఈ సంకటహర చతుర్దశి రోజున పూజించుకుంటాం. ఈరోజు నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళాను. అక్కడ పూజారి గారు హోమం వేసి విఘ్నేశ్వరుడికి అభిషేకం చేసి పూజ చేశారు. అలాగే కొంతమంది ఇంట్లోనే వినాయకుడికి పూజ చేసుకుంటారండి. మీలో ఎంతమందికి ఈ సంకటహర చతుర్దశి గురించి తెలుసో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Hi అండి, నమస్తే అందరికీ. ఈరోజు జూన్ పద్నాలుగు శనివారం సంకటహర చతుర్దశి వచ్చింది. మామూలుగా నెలలో పౌర్ణమి తర్వాత ఈ సంకటహర చతుర్దశి వస్తుంది. మనం ప్రారంభించే పనుల్లో విఘ్నాలేవి తలెత్తకుండా ఉండడానికి మనం విఘ్నేశ్వరుడికి ఈ సంకటహర చతుర్దశి రోజున పూజించుకుంటాం. ఈరోజు నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళాను. అక్కడ పూజారి గారు హోమం వేసి విఘ్నేశ్వరుడికి అభిషేకం చేసి పూజ చేశారు. అలాగే కొంతమంది ఇంట్లోనే వినాయకుడికి పూజ చేసుకుంటారండి. మీలో ఎంతమందికి ఈ సంకటహర చతుర్దశి గురించి తెలుసో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.